టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ లాల్ వజీర్ మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన గూగుల్ సంస్థ ఏపీకి రావటాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు వైసీపీ నాయకులు. నేడు గూగుల్ ని స్వాగతిస్తున్నామని మాట్లాడటం వారి ద్వంద్వ వైఖరికి నిదర్శనమని అన్నారు. సీఎం చంద్రబాబు కృషితో ఏపీకి గూగుల్ సంస్థ రావటం ప్రజలందరూ హర్షం వ్యక్తం చేయడంతో నేడు జగన్మోహన్ రెడ్డి మాట మార్చి నీతి మాటలు మాట్లాడడం హాస్యాస్పదమని అన్నారు. గూగుల్ ని మేమే తీసుకొచ్చామని జగన్ రెడ్డి అబద్దాలు మాయ మాటలతో ప్రజల్ని మరోసారి వంచనకు గురి చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. జగన్ రెడ్డిని నమ్మి మోసపోయే స్థితిలో ప్రజలు లేరని, గూగుల్ సంస్థ ద్వారా మన యువతకు మంచి భవిష్యత్తు, మన రాష్ట్రం ఆర్థికంగా అన్ని రంగాల్లో బలోపేతమవుతుందని అన్నారు.
ఈరోజు గూగుల్ గురించి జగన్ మాట్లాడుతుంటే విచిత్రంగా ప్రజలందరూ కూడా ఎక్కడ నలుగురు చేరినా కూడా అక్కడ దానిపైనే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే నవ్విన నాపసేనే పండిందా అన్నట్టుగా ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. ఇవాళ జగను మొదట్లోనేమో వాళ్ళ యొక్క ఎవరైతే తొత్తులు ఉన్నారో తొత్తుల చేత ఈ గూగుల్ వల్ల ఎంతో ఇక్కడ మరి పొల్యూషన్ వస్తుంది, వాటర్ ఉండదు, తర్వాత కరెంట్ ఉండదు అనేటువంటి దుష్ప్రచారాన్ని మొదట తీసుకొచ్చాడు. తీసుకొస్తే అదేదో చాలా సక్సెస్ఫుల్గా జరుగుద్ది అని చెప్పి అనుకున్నాడు. కానీ ఇవాళ ప్రజలందరూ కూడా అతను ఏమైతే చెప్పాడో దాన్ని తిరస్కరించడం వల్ల ఇవాళ మా మాట మార్చేసి నాలుగు కొరుక్కొని ఇవాళ తిరిగి మరలా నిన్న గురువారం రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాడు, గూగుల్ని మేము ఆస్వాదిస్తూ ఉన్నాం, అసలు ఈ గూగుల్ నేనే తీసుకొచ్చా, చంద్రబాబు తీసుకురాలేదు, ఇదంతా అబద్ధం, చంద్రబాబు ఎప్పుడు కూడా ఇతరులు చేసిన దాన్ని లాభం పొందుతాడు, గతంలో కూడా మరి హైదరాబాద్లో నేను IT తెచ్చా, ఐ తెచ్చా అని చెప్పి చెప్తున్నాడు, కేవలం అది రాజశేఖర రెడ్డి గారు. పైకి రండి.
ఈరోజు గూగుల్ అనే ఒక సంస్థ వైజాగ్లో ముందుకు రావటం, అది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు, అలానే మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు దానికి అది తీసుకురావటంలో కీలక పాత్ర పోషించడం మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే మూడు వందల మెగావాట్లు ఉండేట్టుగా నూట తొంభై ఎకరాల్లో మేమే అప్పుడు ఆదాని గారి ద్వారా ఆదాని గారు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టడానికి ముందుకొచ్చి ఈ యొక్క సంస్థని మేమే తీసుకొచ్చామని చెప్పి అంటా ఉన్నారు. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలోనే చేసినప్పుడు మీరు ఎందుకు దాన్ని దాన్ని ఎందుకు ఒప్పందం చేసుకోలేకపోయారు అని నేను వారికి స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నాను. అలానే ఇప్పుడు మూడు వందల మెగావాట్ల నుండి వెయ్యి మెగావాట్లకి తీసుకువెళ్ళారు అంటే దాన్నే కంటిన్యూ చేశారనే చెప్తూ ఉన్నారు. ఒక చిన్న స్థాయి పిల్లవాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఏమనంటే ఏదైనా సరే ఒక ప్రభుత్వం అనేది ఒక పథకాలు కానీ లేకపోతే ఒక పాలసీ కానీ స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రభుత్వం తిరిగి రానప్పుడు వేరే ప్రభుత్వం మారినప్పుడు దాన్ని దాంట్లో ఉన్న లోపాలని కానివ్వండి, దాంట్లో ఏమైనా సరిచేయాల్సిన
మరి ఈరోజు గూ ఈరోజు గూగుల్ డేటా సెంటర్ అనేటువంటిది మరి వైజాగ్ రావడం అనేది మనందరం కూడా సంతోషి సంతోషించదగ్గ విషయం.
ఒక నిమిషం.
ఎందుకనంటే మరి ఈ డేటా అనేటువంటిది విదేశాల్లో మన మన యొక్క అన్ని డేటా స్టోర్ అవుతూ ఉంది. దానివల్ల కొంత చౌర్యం కూడా జ- జరుగుతూ ఉంది. డేటా సెంటర్ మనం కూడా సేఫ్టీగా మనం మన డేటా సేఫ్టీ కూడా ఉండేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి పోతే ఈ డేటా సెంటర్ అనేటువంటిది గత ప్రభుత్వం మరి ఒప్పందం చేసుకుని ఉంటే ఆ రోజు ఆ కార్యాచరణ రూపొందించాల్సింది జరగలేదు. మళ్ళీ ఒప్పందం చేసుకునే అవకాశం మళ్ళీ రావాల్సిన అవకాశం ఉండేది కాదు. మరి గ- గతంలో ఆ ఏదైతే ప్రభుత్వం ఉందో మరి వాళ్ళు మేము ఒప్పందం చేసుకున్నాం, మేము చేసామంటే ఇంప్లిమెంటేషన్ అనేది ఎక్కడా జరగలేదు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అటు నారా లోకేష్ గారు కానివ్వండి, మరి అవిరళంగా కృషి చేస్తూ ఉన్నారు. ఇటు మరి ఈ ఈ Software రంగాన్ని కానివ్వండి, అటు ప్రాజెక్టుల రూపంలో కానివ్వండి, ఇండస్ట్రీస్ రూపంలో అన్ని రకాలుగా ఈ యొక్క రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఉన్నతంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు. మరి ఇటువంటి సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నప్పుడు మరి ప్ర- ప్రతిపక్షంలో ఉన్నటువంటి, అంటే ప్రతిపక్ష హోదా లేనప్పటికీ ప్రతిపక్ష పార్టీ అనేటువంటి మరి వైఎస్ఆర్ పార్టీ ఈరోజు భయపడతా ఉంది. ఈ రకంగా మరి తండ్రి తనయుడు ఇద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని పరిగెత్తిస్తున్నా ఉన్నారు, మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ రకంగా జరిగినట్టయితే రేపు మనకి ఓట్లు రావు, రేపు మనం గెలిచే పరిస్థితి లేదని చెప్పేసి బాధతో ఏదో రకంగా దీని మీద అక్కసు వెలగక్కుతూ ఉన్నారు.
ఇక్కడ కేవలం ఆంధ్రులు మాత్రమే కాదు, భారతీయులంతా కూడా గమనించవలసిన విషయం ఒకటి ఏంటంటే, అమెరికాతో ఇప్పుడు వాణిజ్య యుద్ధం జరుగుతుంది. అమెరికా తనకు గిట్టని దేశాల మీద ఆంక్షలు విధించి టారిఫ్ పెంచి ఆ దేశాల యొక్క ఆర్థిక రంగాన్ని అతలాకుతలం చేసి వాళ్ళను కాళ్ళబేరానికి తెచ్చుకోవాలని అమెరికా ప్రయత్నిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇలాంటి విషయంలో ముందుగానే దూరదృష్టితో చైనా ఏమి చేసింది? తన ఉత్పత్తులను పెంచింది, నాణ్యతను పెంచింది, ఎగుమతులను పెంచింది, ఆదాయాన్ని పెంచుకొని ఇప్పుడు అమెరికాకు ధీటుగా నిలబడుతుంది. అది దూరదృష్టి అండి. అలాంటి దూరదృష్టి ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? ఇప్పుడు గత పదమూడు నెలలుగా నిరంతరం కృషి చేస్తూ చంద్రబాబు గారు మరియు లోకేష్ గారు ఈ గూగుల్ సెంటర్ని ఇప్పుడు మన ఆంధ్రాకు విశాఖపట్నానికి తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏమవుతుంది? మన ఆదాయం పెరుగుతుంది. ఈ యొక్క జరుగుతున్న వాణిజ్య యుద్ధంలో, వాణిజ్య పోరులో మనము స్వయం సమృద్ధి సాధించి అమెరికాను ధీటుగా ఎదుర్కోవాలంటే మన ఆదాయాన్ని పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇటువంటి తరుణంలో ఒక ట్రిలియన్ డాలర్ల ఒక ట్రిలియన్ డాలర్ల శక్తి ఉన్నటువంటి ఒక ఆర్థిక శక్తిగా విశాఖపట్నం ఎదుగుతున్నందువల్ల ప్రతి ఆంధ్రుడు కూడా గర్వించవలసిన ఒక అవకాశాన్ని ఇప్పుడు మనకు మన కూటమి ప్రభుత్వం మనకు కలిగించినందుకు ప్రతి ఒక్కరూ సంతోషించాలి. ఎందువల్లంటే ఒకనాడు సైబరాబాద్ వస్తుందంటే నవ్వారు, శంషాబాద్ వస్తుందంటే నవ్వారు. కానీ ఈనాడు ఈ సైబరాబాద్ మరియు శంషాబాద్ తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభాలుగా నిలిచాయి. అలాగే ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క దూరదృష్టి వల్ల ఇప్పుడు విశాఖ నగరము అది దేశంలోనే తొమ్మిదవ శక్తివంతమైన ఆర్థిక శక్తిగా గొప్ప నగరముగా ఎదిగేందుకు బలమైన పునాది మనకు ఈ యొక్క గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఏర్పడుతున్నందుకు ప్రతి ఆంధ్రుడు గర్వించవలసిన విషయము. అందువల్ల దీన్ని వల్ల మనకేమంటే